Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి కలికిరి టమాటా మార్కెట్ ధరల గురించి అయితే వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు తారీఖు అయితే 21వ తారీఖు 11వ నెల 2025 శుక్రవారం. ఈ కలికిరి టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి 3 రేట్ కాయలు 15 కిలో బాక్స్, 20 కిలో బాక్స్ అనుకమాటాలు చూసుకుంటే 100, 150, 200 అయితే పోతుంది. సెకండ్ క్వాలిటీ వచ్చేసి 250 రూపాయల నుంచి 400 వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 450 నుంచి 600, 650, 700 అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. ఈ కలికిరి మార్కెట్ ఈరోజు టాప్ రేట్ 700 దాకా పోతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కలికిరి టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆల్ అని బటన్ క్లిక్ చేశారంటే మీకు అందరికంటే ముందుగా అప్డేట్ అయితే అందుతుంది ఫ్రెండ్స్. అలాగే ప్లీజ్ సపోర్ట్ చేయండి.